పరుగులెత్తడం ఎందుకు, పరుగులెత్తండి ముందుకు. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
ప్రతి సినిమాలు, వెబ్ సిరీస్లు చూసినప్పుడు అద్భుతంగా అనిపిస్తాయి. అందుకే వాటిని పదే పదే చూస్తుంటారు. అలా సామాన్యులతో పాటు సెలబ్రిటీలు సైతం కొన్ని మూవీలు, వెబ్ సిరీస్లకు ఫిదా అవుతుంటారు. వీలుంటే అలాంటి సూపర్ హిట్ సినిమాలు, వెబ్ సిరీస్లో తాము కూడా నటించాలని భావిస్తుంటారు. తాజాగా నేచురల్ స్టార్ Nani కూడా ఒక వెబ్ సిరీస్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రపంచం మెప్పించిన ఆ వెబ్ సిరీస్ ను మలయాళంలో తీయాలని అనుకుంటున్నట్లు Nani తెలిపాడు. త్వరలో రిలీజ్ కానున్న తన మూవీ Saripodhaa Sanivaaram ప్రమోషన్స్ లో భాగంగా కేరళలోని కొచ్చిలో మీడియాతో ఆయన మాట్లాడారు. Saripodhaa Sanivaaram ప్రమోషన్స్ లో భాగంగా కేరళలోని కొచ్చిలో Nani మీడియాతో మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాను మలయాళంలో ఎప్పుడైనా ఏదైనా నిర్మించే అవకాశం వస్తే తాను మొదట చేసేది గేమ్ ఆఫ్ థ్రోన్స్ అని Nani స్పష్టం చేశాడు. మిగతా ఇండస్ట్రీస్తో పోలిస్తే మలయాళంలో ఈ వెబ్ సిరీస్ ను తీయటం చాలా ఈజీ అని అన్నారు. అక్కడ ఏ నిర్మాత అయినా సులువుగా ఎంతో ప్రతిభ ఉన్న యాక్టర్స్ ను ఒకచోట చేర్చగలడని Nani అభిప్రాయపడ్డాడు. ప్రతి పాత్రకు సముచిత న్యాయం, బలమైన స్క్రీన్ ప్లే ఉన్నా కూడా టాలీవుడ్ లేదా కోలీవుడ్లో అలాంటి నటీనటులను ఒక్కచోట చేర్చడం కష్టమని Nani అభిప్రాయపడ్డాడు. మాలీవుడ్ మూవీస్ అంటే తనకు చాలా ఇష్టమన్నాడు. ఈ ఏడాది ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఆవేశం, భీష్మ పర్వం, ప్రేమలు, ఆడు జీవితం లాంటి సినిమాల్లోనే యాక్టర్స్ నటన అద్భుతమని కొనియాడారు.